అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా మూడు వారాలు అవుతుంది. సో ఆల్రెడీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్లస్ మంత్రి పదవులు ఎవరెవరికి వాళ్ళు వాళ్ళకి ఇచ్చారు. సో ఇప్పుడు నామినేటెడ్ పదవులకు సంబంధించి బాగా విపరీతమైన పోటీ నెలకొంది. పోటీ కంటే అంతర్యుద్ధం అనడం ఒక రకంగా మంచిది. అంతర్యుద్ధం అంటే ఏంటి? వాళ్ళు వాళ్ళు పోటీ పడితే వాళ్ళు లాబింగ్లు చేసుకోవడమో ప్రయత్నాలు చేసుకోవడమో అది జరుగుద్ది. అంతర్యుద్ధం అంటే ఏంటంటే నాకు రాకపోయినా పర్లేదు, వాడికి రాకూడదు. వాడికి రాకుండా ఉండటానికి ఎంతవరకైనా వెళ్తాం. సార్ నాకు ఇవ్వండి, నాకు ఇవ్వకపోయినా పర్లేదు, వాడికి మాత్రం ఇవ్వద్దు అనేది కూడా అంతర్యుద్ధం. సో ఒకరికొకరు యుద్ధం ప్రకటించుకుంటున్నారు పదవుల కోసం. ఇందులో కొన్ని పదవుల మీద విపరీతమైన పోటీ నెలకొంది. యాక్చువల్లీ టీటీడీ చైర్మన్ పదవి అశోక్ గజపతిరాజు గారికి అనేది సోషల్ మీడియా సృష్టి మాత్రమే. మేబీ అది నిజమో అబద్ధమో ఇంకా ప్రభుత్వం అయితే అఫీషియల్గా ఎటువంటి జీవో రిలీజ్ చేయలేదు. టీటీడీ చైర్మన్ ఎవరు లేదా టీటీడీ బోర్డు ఎవరు అనేది ప్రభుత్వం జీవో రిలీజ్ చేయాలి కదా అఫీషియల్గా. ఇంకా జీవో రిలీజ్ చేయకుండా ఆ చైర్మన్ పదవి అశోక్ గజపతిరాజు గారికి అని ఎలా కన్ఫర్మ్ చేయగలరు? సో ఇంకా వెయిటింగ్లో ఉంది. అశోక్ గజపతిరాజు గారు కావచ్చు, లేదా ఎవరికో బీసీకి ఇస్తారనేది ఒక టాకు, చూడాలి. అలాగే టీటీడీ బోర్డు సభ్యుల పదవులు కూడా దాదాపుగా ఒక ఇరవై మందికో ఇరవై ఐదు మందికో ఇస్తారు. గత ప్రభుత్వం యాభై మందికి ఇచ్చి జంబో బోర్డు ఏర్పాటు చేసింది. కాబట్టి ఈ ప్రభుత్వం మరీ యాభై మందికి ఇవ్వరు, కానీ ఒక పదహారు నుంచి ఇరవై మందికో ఇరవై ఐదు మందికో ఇచ్చే అవకాశం ఉంది. అందులో ఎమ్మెల్యేలే పది మందికి పైగా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కువ మంది అయ్యారు, నూట అరవై నాలుగు మంది అయ్యారు కూటమి మొత్తం కలిపి. వాళ్ళందరికీ పదవులు ఇవ్వాలి, వాళ్ళందరూ కూడా ఏదో ఒక పదవి ఆశిస్తారు. పోనీ కొత్తగా ఉన్న వాళ్ళని పక్కన పెట్టేస్తే సీనియర్లు చాలామంది ఉన్నారు. తెలుగుదేశం పార్టీలోనే మంత్రి పదవులు ఆశించి భంగపడిన వాళ్ళు ముప్పై మంది ఉన్నారు. బుచ్చయ్య చౌదరి గారు లాంటి వాళ్ళు, ధూళిపాల నరేంద్ర గారు లాంటి వాళ్ళు, ఏలూరి సాంబశివరావు గారు, అలాగే ఇక్కడ చింతమనేని గారు, అలాగే బీసీ వర్గాల్లో కూడా కూన రవికుమార్ గారు, ఆ చివర ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ గారు, ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఉన్నారు. ముప్పై మంది ఎమ్మెల్యేలు సీనియర్లే, రెండు లేదా మూడు సార్లు గెలిచిన వాళ్ళు, అంతకన్నా ఎక్కువ సార్లు గెలిచిన వాళ్ళే. కానీ వాళ్ళకి ఎటువంటి పదవులు లేవు. సో అది ఆశిస్తున్నారు. ఇప్పుడు ఏదో ఒక పదవి నామినేటెడ్ పదవి వస్తుందని ఆశిస్తున్నారు. సో వాళ్ళు కొంతమంది టీటీడీ బోర్డు చైర్మన్ పదవి లేదంటే ట్రస్ట్ బోర్డు మెంబర్ ఆశిస్తున్నారు. సో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక నలభై నామినేటెడ్ పదవులు ఉన్నాయండి. T T D trust board, T T D board chairman plus T T D board members, దాంతోపాటు శ్రీశైలము, అలాగే ఇంద్రకీలాద్రి, విజయన విజయవాడ అమ్మవారి టెంపుల్, కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్ చైర్మన్లు, ఇవి కూడా కొంచెం పెద్ద పదవులు, స్టేట్ ప్రోటోకాల్ ఉంటుంది. వీటితో పాటు అసెంబ్లీలో ప్రభుత్వ చీఫ్ విప్లు ప్లస్ విప్లు విప్లు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వం నలుగురికి విప్లు ఇచ్చింది. కానీ వైసీపీ ప్రభుత్వం మొదట ఆరుగురికి, ఆ తర్వాత ఎనిమిది మందికి విప్లు ఇచ్చారు. సో ఈ ప్రభుత్వం కూడా ఎనిమిది మందికి ఇచ్చే అవకాశం ఉంది.
అందులో జనసేనకు ఒక రెండు, బీజేపీకి ఒకటి, టీడీపీకి మిగిలిన విప్ విప్పులు ఇవ్వాలనుకుంటున్నారు. ఆ అవకాశం కూడా పరిశీలిస్తున్నారు. ఈ పదవులతో పాటు వివిధ కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఉన్నాయి. అందులో కీలకమైన కార్పొరేషన్లు ఏపీఐఐసి కానీ, లేదా ఏపీ స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ కానీ, అలాగే ఏంటిది mining development A P M D C mining development corporation కానీ, అలాగే ఫారెస్ట్కి సంబంధించి వివిధ కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఉన్నాయి. ఇందులో స్టేట్ ప్రోటోకాల్ ఉన్న పదవులు ఒక పన్నెండో పదమూడో ఉన్నాయి. ఇవి కూడా స్టేట్ ప్రోటోకాలు, క్యాబినెట్ హోదా ఉంటుంది. సో అది కూడా చూస్తున్నారు. వాటితో పాటు తిరుపతిలో తుడా చైర్మన్, అలాగే ఇటు విశాఖపట్నం పరిధిలో ఇలా కొన్ని రీజియన్స్ ఉన్నాయి. రీజియన్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు ఉన్నాయి. ఈ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ పదవులు కూడా ఉంటాయి. అది కూడా ఆ రీజియన్ పరిధిలో వాళ్ళకి ప్రోటోకాల్ ఉంటుంది. ఇలా రాష్ట్రం మొత్తం మీద దాదాపుగా నలభైకి పైగా నామినేటెడ్ పదవులు ఊరిస్తున్నాయి. ఈ పదవుల కోసం పోటాపోటీ నెలకొంది. ఈ నలభైలో కనీసం జనసేన పార్టీకి ఒక ఐదు ఇవ్వాలి, బీజేపీకి ఒక మూడు ఇవ్వాలి, లేదా జనసేన పార్టీకి ఒక ఏడు, బీజేపీకి మూడు ఇచ్చి మిగిలిన ముప్పై టీడీపీ వాళ్ళకి ఇవ్వాలి. టీడీపీలో కూడా ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు లేదా ఎమ్మెల్యే సీటు రాని వాళ్ళు వాళ్ళు ఎక్కువగా ఆశిస్తున్నారు. అయితే ఇక్కడ చంద్రబాబు గారి ఆలోచన మరోలా ఉంది. బీసీల్లో బీసీ వర్గాల్లో దాదాపుగా నూట నలభైకి పైగా కమ్యూనిటీస్ ఉన్నారు. వాళ్ళలో అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తున్నది ఒక ఐదారు కులాలే ఎక్కువ మంది ఉంటారు. ఆ తూర్పు కాపులు కానీ, కాళింగ కానీ, కొప్పుల వెలమ కానీ, లేదా వాటితో పాటు మత్స్యకారులు కొంతమంది, అలాగే యాదవ్ కమ్యూనిటీ, శెట్టి బలిజ, వీళ్ళు మాత్రమే అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇంకా ఎటువంటి ఎమ్మెల్యే సీటు అంటే అసెంబ్లీకి ప్రాతినిధ్యం లేని కులాలు వందకు పైగా ఉన్నారు. అసలు వాళ్ళకి అసెంబ్లీకి అవకాశం రావట్లా. ఇప్పుడు చేనేత ఉంది, పద్మశాలి కానీ దేవంగా కానీ వాళ్ళకి ఛాన్స్ రాలేదు. అలాగే గౌడ్ గౌ గౌడాస్ ఉన్నారు, ఇంకా మేదరా కానీ, బేస్తా కానీ, రజక, నాయి బ్రాహ్మణ, విశ్వబ్రాహ్మణ, ఇలా చాలా కమ్యూనిటీస్ ఉన్నారన్నమాట. బీసీల్లో మోర్ దాన్ హండ్రెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహించలేకపోయారు. కాబట్టి వాళ్ళు కూడా అంటే అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేని వాళ్ళు, ఎటువంటి పదవి లేని వాళ్ళు నామినేటెడ్ పదవులు మాకు ఇవ్వండి అని ఎక్కువగా టీడీపీలో ఆ పోటీ అది అడుగుతున్నారు. అలాగే కొన్ని పదవుల కోసం మాత్రం లాబింగ్లు గట్టిగా జరుగుతున్నాయి. కొన్ని పదవులు చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి, కొంచెం సంపాదనలు అవి ఇవి గట్టిగా ఉంటాయి కాబట్టి లాబింగ్లు కూడా గట్టిగా జరుగుతున్నాయి అన్నమాట. Thank you.